जेड बी न्यूज़ की स्वागतम। పెద్దపల్లి జిల్లా గోదావరి కానీ స్థానిక ప్రెస్ క్లబ్లోని జరిగిన పాతికేయుల సమావేశంలో రామగుండం ఎమ్మెల్యే మక్కన్సింగ్ ఠాకూర్ పాల్గొని మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో సుపరిపాలన అందించడమే లక్ష్యంగా కులగణను చేపట్టామని బీసీ సంక్షేమం కోసమే నలభై రెండు శాతం రిజర్వేషన్ కేటాయిస్తున్నాం బీసీలకు ఆర్థిక సామాజిక న్యాయం చేయడమే కాంగ్రెస్ పార్టీ లక్ష్యమని ఇటు రాష్ట్రంలో అటు దేశంలో బీఆర్ఎస్ బీజేపీ పార్టీలు బీసీలను బహుజనులను హీనంగా చూసిన చరిత్ర ప్రజలందరికీ తెలిసిన సామాజిక న్యాయం కోసం కాంగ్రెస్ పార్టీ కృషి చేస్తుంటే ఓర్వలేకనే ప్రతిపక్షాలు గగ్గోలు పెడుతూ కపట ప్రేమను కురిపిస్తున్నారని ఎవరెన్ని అవాక్కులు చవాకులు పేలిన రామగుండం నియోజకవర్గం పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసి తీర్తారని ఎమ్మెల్యే తెలిపారు ఈ ప్రెస్ మీట్ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు తాజా మాజీ కార్పొరేటర్లు వివిధ విభాగాల అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు కాదు ఇట్లా ఇటు మార్చిరు వాస్తవా

స్వతంత్ర భారతదేశం ఏర్పడ్డ తర్వాత ఎప్పుడో పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో ఆరోజు జరిగినటువంటి కులగణన జనగణనలో ఇచ్చినటువంటి సంఖ్య తప్ప ఆ తదుపరి ఏ రోజు ఎక్కడా ఏమీ జరగలేదు ఈరోజు మా దేశ కాంగ్రెస్ పార్టీ నాయకులు భారతదేశ ప్రతిపక్ష నాయకులు గౌరవశ్రీ రాహుల్ గాంధీ గారు జోడో యాత్రల భాగంగా ప్రతి రాష్ట్రంలో కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు అన్ని రాష్ట్రాల్లో పాదయాత్రలు చేసి ప్రజా ప్రజల యొక్క అభిప్రాయాలను తీసుకొని స్వయంగా వాడవాడ ఊరూరినో తెలుసుకొని ఆ రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రాతినిధ్యాన్ని ఈ దేశ అసలు స్వరూపాన్ని ఈరోజు ఖచ్చితంగా అమలు చేయాలి ఇది ఎప్పుడో జరగాల్సింది ఇప్పుడు జరగాల్సిన అవసరం సమయం వచ్చింది జరగాలన్న ఒక సంకల్పంతో ప్రతి ఒక్క బీసీ సంఘ నాయకులందరూ కూడా ఇదొక భయంకరమైనటువంటి ఒక ఇంత బలమైన నిర్ణయం తీసుకున్న వ్యక్తులను నేను ఏ రోజు మేము ఊహించలేదు చూడలేదు అని చెప్పి నిన్న మొన్నటి వరకు అసలు బీసీలను దగ్గర కూడా రాని అనటువంటి వాళ్ళు గేట్లోకి రాని అంటుండే వాళ్ళు బీసీల గురించి ఆలోచించని వాళ్ళు ఇలా దళితులను బీసీలను బహిష్కరించిన వాళ్ళు ఇలా బీసీల పంతాల పాట పాడుతూ ఉన్నారు బీసీలకు అన్యాయం జరుగుతూ ఉంది అంటున్నారు మా కవిత సోదరి వచ్చి మాట్లాడుతూ ఉంది కేటీఆర్ మాట్లాడుతూ ఉన్నారు నిన్న మొన్నటి ఈ ప్రాంతాల్లో ఒక బీసీ శాసనసభ్యుడే ఏ రోజైనా బీసీల గురించి మాట్లాడినారా రాజకీయ లబ్ధి కొరకు కుర్రాల గురించి మాట్లాడే తప్ప సంస్థ బీసీల గురించి మాట్లాడిన చరిత్ర ఏ ఒక్క నాయకనే ఉందా అని అడుగుతా ఉన్నా ఈ దేశంలో బహుజనుల రాజ్యం రావాలి బహుజనులకు శ్రద్ధపీటం వేయాలి బహుజనులు అగ్రస్థాయిలో ఉండాలి భవిష్యత్తులో బహుజనుల బిడ్డల బంగారు భవిష్యత్తు ఉండాలి సామాజిక ఉద్యోగ రాజకీయ ఆర్థిక వ్యవస్థలో అన్ని రంగాల్లో ముందుండాలన్నటువంటి సంకల్పంతో ఈరోజు చేస్తూ చేస్తా ఉన్నాం రేపు ప్రత్యేక అసెంబ్లీ కార్యాచరణ చేస్తాం దాంతో కూడా తీర్మానం చేసి ఇలా నలభై రెండు శాతానికి ఇప్పుడు అసెంబ్లీ నిర్ణయం విషయాన్ని అధికారికంగా కూడా చెప్పబోతున్న విషయాన్ని మరి తెలియజేస్తూ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి బీసీ బంధువులు అందరినీ కూడా కోరుతా ఉన్నా అదే మాదిరిగా మా దళిత బంధువులు అందరినీ కూడా కోరుతున్నా ఇలాంటి ఒక ఘనమైనటువంటి కీర్తి భారతదేశానికి ఒక వెలుగు చూపించేటువంటి ఒక కార్యాచరణ తీసుకున్నటువంటి ఇలా కాంగ్రెస్ పార్టీ నిర్ణయాన్ని మనం అందరం కలిసి స్వాగతిద్దాం ఎవరైతే దొరల పార్టీ ఉందో ఇలా కన్నీరు కాల్స్తూ మొసలి కన్నీరు కాలుస్తూ ఉన్నారో అటు భాజపా ఇటు బీఆర్ఎస్ రెండు ఒకటై ఈరోజు ముందుకు వస్తున్న తీరు బురద చేయాలని తీరు ఇవాళ చేస్తున్న నాయకులను మభ్యపెడుతుల తీరును తీవ్రంగా ఖండించాల్సిన అవసరం ఉందనే విషయాన్ని మీ ద్వారా తెలియజేస్తూ